ఇదిగోండి, రాములు నారాయణ కింద ఉన్నారు, ఆయన పైన ఉన్నారు. అది ఇది ఎందుకమ్మా?
ఇగో జీసస్ కదా.
అమ్మా ఇదేంటిది దరిద్రం?
అమ్మా అమ్మ ఏంటమ్మా ఇది?
అమ్మా ఈ దరిద్రం ఏంటమ్మా?
ఈ పుష్కరాల్లో ఏంటిది?
ఈ దరిద్రం ఏంటమ్మా? ఏరామి ఏమ్మా ఈ- ఈ ఏంటి? సర్వ సమానం అయితే మీ మీ ఆస్తులు ఉంటే నాకు ఇచ్చేయండి కొంచెం, అంతా ఒకటే కదా. మీ ఆస్తులు ఉంటే మాకు ఇచ్చేయండి, మేము పంచుకుంటాం అందరూ.
ఏంటమ్మా అమ్మ ఈ ఫొటోస్ ఏంటి ఇక్కడ?
అమ్మా అట్లేండి
ఈ దరిద్రం ఏంటి?
అమ్మ ఇక్కడ ఏంటి అసలు ఇక్కడ జరుగుతుంది ఏంటి?
అన్న అట్లే.
లేదమ్మా, ఇది ఉండకూడదు.
తీసేయడంగా చించేయడే, చించేయి,
చించేసామారు, చించేయండి, చించేసామారు,
చించేయడమే.
ఇదిగోండి చించేయండి, దరిద్రం ఉండకూడదు.
మొహమాటే.
యేసు ప్రభు బొమ్మలు ఏంటమ్మా ఇక్కడ ఈ ప్లేస్ లో? సాంప్రదాయం ఏంది, వ్యవస్థ ఏంది, యేసు ప్రభు బొమ్మలు ఏంది
చివరికి హిందువులను మార్చడానికి, మోటివేట్ చేసి హిందువులను మార్చడానికి వీళ్ళు క్రైస్తవులు,
దేవుని వరకు పెట్టుకోండి అమ్మా. మీకు దయచేసి నమస్కారం చెప్తున్నాం. ఈ బోట్లు మొత్తం ఆల్ పెట్టండి. పన్నెండు రోజులు మా వాళ్ళు ఉంటారు రండి, మా వాళ్ళు ఉంటారు, వచ్చి అబ్జర్వేషన్ చేస్తారు.
క్రైస్తవులు వీళ్ళు.
ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు నమోదు చేస్తాం, మేము చట్ట ప్రకారం చర్య తీసుకుంటాం.
అసలు? మీరు మీరు యేసు ప్రభు బొమ్మలు పెట్టారేంటి?
ఏ దరిద్రం ఇది ఎందుకమ్మా?
ఎట్లా, ఎందుకని మీరు
ఆ?
వాళ్ళే డబ్బులు ఇచ్చేది.
ఎట్లా పెట్టారు?